అబ్బాయేమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం మా ఊరు సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి గారు ఏమైంది ఏమి చెప్తాం అనగారు ఫస్ట్ నైటే పారిపోయాడు అనగారు ఏంటి ఫస్ట్ నైట్ పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయి తోటి కాపురం గారు మీరు దానికి నాకేంటి ప్లీజ్ మన సీఎం గారేమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు గారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు ఏమనుకోదు దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత వెంకటేశు సార్ సార్ ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు సీఎం గారు రాజేశాలు సార్ సీఎం గారు ఆదేశాలు నలుగురు పిల్లలు కావను అవును సార్ అవును సార్ సరే సరే దోబ్బా సరే సీఎం గారు చెప్పారు కాబట్టి ఎట్టో కట్ట నలుగురు పెద్దల్ని పంపించి నైతిక బాధ్యత వహించమంటన్నావుగా చాలా సరేలే నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని చౌదరి గారిని అందరిని పంపించి ఎట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు మీరు చెప్పండి అన్నగారు మీరే పెళ్లి కొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంట భరోసా ఇచ్చారు పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ